ఆశ్చర్యమేమిటో తెలుసా అన్నయ్య గోపాల బాలురు కృష్ణుడి శరీరం విడిచిపెట్టగానే కృష్ణ నిర్యాణం కాగానే ఒకరినొకరు కొట్టుకుని అందరూ మరణించారు కృష్ణుడి భార్యల్ని రక్షిద్దామని నేను గోపాలురతో యుద్ధం చేయవలసి వచ్చింది గోపాల బాలురంటే వారికి పశువుల్ని తోలడం తప్ప యుద్ధం తెలియదు అటువంటి వారు కేవలం కలవలో నీళ్లు పట్టికెళ్లేటటువంటి ఒక అబలని ఓడించినంత తేలిగా గాండీవం ఉన్న నన్ను ఓడించేశారు ఓడించి కృష్ణపత్తుల్ని పత్నుల్ని నా దగ్గర నుంచి అపహరించి పట్టుకుపోయారు అన్నయ్య ఒకటి అర్థం కాలేదు ఈ గాంధీవమే కదా నేనప్పుడు పట్టుకున్నది ఈ రథమే కదా నేను ఎక్కింది ఈ చేతులే కదా బాణాలు వేసింది ఆనాడు పద్దెనిమిది అౌహిణీల సైన్యాన్ని చీల్చి చెండాడనే ఆ కృష్ణుడు ఎదరలేడి వాళ్ళ సారథ్యంలో ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుధర తత్ర శ్రీ విజయోభూతి ధ్రువా నీతి ఏనాడు నీ జీవన రథంలోంచి కృష్ణుణ్ణి దింపేశావో అప్పటి నుంచి నీకు ఓటమి ప్రారంభం ఎంత కాలం కృష్ణుడు నడిపిస్తున్నాడని నువ్వు నమ్ముతున్నావో అంతకాలం నీకు విజయ పరంపరే ఇవాళ లేడన్నాయా కృష్ణుడు ఆనాడు ద్రౌపదీదేవి స్వయంవరంలో నేను బాణాన్ని గురిపెట్టి కదులుతున్న చేపని కొట్టానా వనాన్ని దహించడానికి ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించానా పద్దెనిమిది అక్షౌహిణీల సైన్యాన్ని చించి చెండడా భీష్మ ద్రోణ కర్ణాది వీరుల్ని నిగ్రహించానా ఇన్ని చెయ్యగలిగినటువంటి ఈ చేతులు ఇవాళ గోపాల బాలు యుద్ధం చెయ్యలేకపోయాయా నాకు అర్థమైపోయింది అన్నయా ఎప్పుడు కృష్ణుడు వెళ్ళిపోయాడో ఆనాడే మన జీవములు విడిపోయే ఇవాళ మనం ఉన్నది జీవత్సవాలం ఉన్నంతే అన్నయ్య ఆనాడు ఈ మాటలు విన్నాడు ధర్మరాజు ఇని అన్నాడు ఇంకా మనం ఉండవలసిన అవసరం లేదు కృష్ణుడు ఎప్పుడైతే వెళ్ళిపోయాడో అప్పుడే కలిపిరుషుడు వచ్చేస్తున్నాడు తర్వాత యుగానికి అవకాశం ఇచ్చేశాడు అందుకని వెళ్ళిపోయాడు కృష్ణ భగవానుడు కాబట్టి ఇక మనం ఇక్కడ ఉండవలసిన అవసరం లేదురా అని పరీక్షిత్తుని పిలిచాడు పిలిచి పరీక్షిత్తికి పట్టాభిషేకం చేశాడు పట్టాభిషేకం చేసేసి గొప్పగా వర్ణించారో తెలిసా అండి భాగవతంలో తను కట్టుకున్నటువంటి సార్వభౌమ లాంఛనములైనటువంటి తెల్లటి పట్టు వస్త్రములను విడిచిపెట్టేశాడు తనకున్న ఆభరణములన్నింటినీ తీసి పక్కన పెట్టేశాడు ఆ కేశపాశమునకున్నటువంటి ముడి విప్పేశాడు విప్పేసి జుత్తు చల్లా చదరగా పడిపోయింది ఆ పెట్టుకున్నటువంటి బొట్టు కాని తిలకము కానీ ఏమీ లేవు ఒక పిచ్చివాడో ఒక ఉన్మాదో ఒక రోగగ్రస్తుడో ఒక పిశాచము ఆవహించినవాడో ఒక భూతమో తిరిగినట్టుగా అయిపోయాడు అయిపోయి ఒక మానసిక హోమము చేశాడు అన్నాడు అది పైకి చేయలేదు మానసికం ఎంత గొప్పగా చేశాడో తెలుసా అండి ఇంద్రియములన్నింటినీ తీసుకెళ్లి మనస్సులో పెట్టాడు మనస్సుని తీసుకెళ్లి ప్రాణవాయువునందు పెట్టాడు ప్రాణవాయువుని తీసుకెళ్లి అపానమనబడేటటువంటి మృత్యువాయువునందు నందు పెట్టాడు ఆ అపానమును తీసుకెళ్లి మృత్యుస్థానమైన శరీరమునందు పెట్టాడు అంటే ఇప్పుడు ఈ శరీరము పడిపోవడానికి కావలసినటువంటి స్థితిని తీసుకొచ్చేసాడు తీసుకొచ్చేసి దీన్ని ఒక రకమైన సన్యాసమే అంటారు శాస్త్రంలో ఇహ తాను మాట్లాడడు తను ప్రతిస్పందించాడు అన్నిటినీ విడిచిపెట్టి జడులా పిశాచగ్రస్తుడిలా జుత్తు విరబోసుకుని మౌనంగా ఎవరితో మాట్లాడకుండా ఉత్తర దిక్కుకు తిరిగి వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతుంటే ధర్మరాజుని చూసినటువంటి భీముడు అలాగే భీముడు వెళ్ళిపోయాడు భీముడు వెనక అర్జునుడు వెళ్ళిపోయాడు ఆ వెనక నకుల సహదేవులు వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తరువాత ఒక కుండ పగిలిపోతే కుండలో ఉన్న ఆకాశము అనంత ఆకాశములో ఎలా కలిసిపోతుందో అలా ఉత్తర దిక్కుకి వెళ్ళిపోయినటువంటి వారు మృత్యుస్థానమైన శరీరములోకి హోమము చేసేశారు కాబట్టి శరీరములు పడిపోయి కృష్ణ పరమాత్మతో ఐక్యాన్ని పొందేశారు ఇది తెలుసుకున్నటువంటి ద్రౌపదీదేవి దేవి తన భర్తలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా తానుండకూడదని తాను కూడా ఉత్తర దిక్కుగా ప్రయాణం చేసి ఆవిడ కూడా శరీరాన్ని విడిచిపెట్టేసింది పరీక్ష మహారాజు సార్వభౌముడు అయి మహారాజై దేశాన్నంతటినీ కూడా ఎంతో సంతోషంగా ఎంతో సుభిక్షంగా పరిపాలిస్తున్నాడు పాండవులు పరిపాలించిన నాడు ధర్మరాజు పరిపాలించిన నాడు దేశం ఎంత శోభతో ఎంత కళ్యాణప్రదంగా ఉందో అంత ఆనందంగా దేశం అంతా ఉంది ఎక్కడ చూసినా మూడు పువ్వులు ఆరు కాయలు నెలకి మూడు వానలు ఎక్కడ ధర్మమునకు లోపం అన్నది లేదు ఎన్నో దిగ్విజయ యాత్రలు చేశాడు తన మేనమామ గారు ఉత్తరుడు ఆ ఉత్తరుడు యొక్క కుమార్తె అయినటువంటి ఇరావతిని వివాహం చేసుకున్నాడు నలుగురు కుమారుల్ని కన్నాడు అందులోనే జనమేజయుడు కూడా సపయాగం చేసినవాడు జనమేజయుడు వంటి గొప్ప కొడుకుల్ని కన్నాడు తాను అన్నటువంటి రాజ్యం లేదు కురు బాహ్లిగా మొదలైనటువంటి దేశాలు కురు పాంచాల కోసల కాశీ వజ్జి మల్ల అంగ మగధ వత్స చేది అవంతి గాంధార కాంబోజ సౌరాష్ట్ర ఆశ మొదలైన రాష్ట్రములన్నింటినీ జయించాడు జయించి ఏకఛత్రాధిపత్యంగా విశాలమైనటువంటి సామ్రాజ్యాన్ని తన యొక్క ఆ పతాకపు ఛాయలలో అత్యంత సంతోషంగా పరిపాలన చేస్తున్నాడు పరీక్షిన్ మహారాజు గారు ఎక్కడికి వెళ్ళినా ఒక నియమం పాటించేవాడు ఏమిటో అండి పరీక్షిత్ యాగాలు చేశాడు పరీక్షిత్ యాగం చేసినప్పుడు అందరూ వచ్చి కూర్చునేవారు ఎందుకో తెలుసాండి ఎంత గొప్ప యాగాలు చేశాడంటే పరీక్షిత్ ఆయన దేవతల్ని పిలుస్తుంటే స్వాహా అని దేవతలు వచ్చి ఎదురుగుండా కూర్చుని పుచ్చుకునే యాగం చెయ్యని వాళ్ళు కూడా యాగశాలలోకి వచ్చి కూర్చుని ఆ దేవతలు అందరూ వచ్చి కూర్చుని హవిస్సు పుచ్చుకు వెళ్ళడం చూసేవారు అంత నిష్ఠాగరిష్డై యాగములు చేశాడు ఆయన దిగ్విజయాత్రకి వెడుతుంటే శిబిరము వేసుకుని ఉంటే ఆ ఊళ్లలో ఉన్న జానపదులు వచ్చి చెప్తుండే మీ మహానుభావ మీ పెద్ద తండ్రి గారైనటువంటి ధర్మరాజు గారు తాతగారు పెద్ద తండ్రి గారు కాదు అభిమన్యుడు కదా తండ్రి తాతగారు ధర్మరాజు నీ పెద్ద తాతగారైనటువంటి ఆ ధర్మరాజు గారు ఇలాగే దిగ్విజయ యాత్రకి వచ్చి కూర్చున్న తర్వాత మహానుభావుడు కృష్ణ పరమాత్మ ఏం చేసేవారో తెలుసా శిబిరంలో పాండవులందరూ నిద్రపోతుంటే తానొక్కడే కత్తి పైకి తీసి పాండవులకు ఆపద వస్తుందేమోనని నిద్రపోతున్న పాండవులకు తెలియకుండా కత్తి పట్టుకుని శిబిరం చుట్టూ తిరుగుతుండేవాడు కృష్ణుడు అంత రక్షించాడయా మీ తాతల్ని అదే కృష్ణుడు సారథ్యం చేస్తుంటే పాండవ మధ్యముడైనటువంటి అర్జునుడు ఒక్కొక్కసారి పిలవడం కోసమని తన పాదంతో డొక్కలో ఇలా తన్నాడు తంతే వెనక్కి తిరిగి చూసి ఫల్గుణ ఏ రథం ఇటు తిప్పాలి అని అడిగేవాడు అర్జునుణ్ణి పిలిచి బావా అని హాస్యం ఆడేవాడు కలహస్తిశ్వర శతకంలో ధుర్జటి పొంగిపోతాడు ఏ నీరూపముఘాతలంతుమదిలో నీరూపమోకాలు ఎంత ఆదరించాడండి నిజంగా పాండవుల్ని మహాశివరాత్రి నాడు అర్జునుడు గబగబా పరిగెడుతున్నాడు పాలచం పట్టుకుని బాబా ఎక్కడికి పరిగెడుతున్నావు అన్నాడు శివాలయానికి బాబాయ్ ఇవాళ శివరాత్రి అభిషేకం చేయాలన్నాడు శివుడు శివాలయంలోనే ఉన్నాడు అనుకుంటున్నావా ఇదిగో ఇక్కడ లేడా అని పంచ పైకి తీశాడు మోచిప్పలో శివలింగం కనపడింది అంత శివకేశవ అభేదం కృష్ణ భగవానుడి మోచిప్పకి శివలింగాన్ని చూసి అర్జునుడు అభిషేకం చేశాడు మీ రూపు మోకాలు అంటాడు అంతటి మహాత్ముడు కంటిని రెప్ప ఎలా కాపాడుతుందో అలా కాపాడాడయ్యా పరీక్షత్తి నీకు ఆశ్చర్యకరమైన విషయం చెప్పన ఒక్కొక్కసారి కృష్ణుడు కన్నుల నీరు పెట్టుకుని బావా మీలాంటి వాళ్ళు మీలాంటి భక్తులు మీలాంటి బంధువులు నాకు ఎక్కడ దొరుకుతారో అని గభాలన వంగి మీ వాళ్ళ కాళ్ళు పట్టుకునేవాడయ్యా అంత ప్రేమ చూపించాడు కృష్ణ పరమాత్మతోడి జీవితము జీవితముగా గడిపేశారు మీ తాతలు అంత గొప్పవాళ్ళు ఎంత అదృష్టవంతుడి అని చెప్తేట పరీక్షిత్ కృష్ణ కథలు విని తన తాతలు కృష్ణుడితో గడిపినటువంటి మర్యాదా పురస్సరమైనటువంటి విశేషాలు విని కన్నుల నీరు కారిపోయి పొంగిపోతూ పట్టుబట్టలు తెప్పించి చీనీ చీనాంబరాలు తెచ్చి పాండవులతో కృష్ణుడు గడిపినటువంటి రోజులు చెప్పిన వాళ్ళందరికీ బహుమానాలు ఇచ్చేవాటే అందుకని ఆయన ఎక్కడికైనా పెడితే చాలు ఏమండి మీ తాతగారికి కృష్ణుడికి ఉన్న అనుబంధం ఒకటి చెప్పనా అని ఏదో సంఘటన చెప్పేవారు పొగిపో సభాష్ భలే చెప్పారామా తాతలు అలా తిరిగారా కృష్ణుడితో అని తీసుకొచ్చి బట్టలు పెట్టేవట్టే ఆ కృష్ణుడి యొక్క యందు నిరంతరము రణించిపోతుండేవాడు అంతటి మహాత్ముడైనటువంటి పరీక్షిత్ పరిపాలిస్తుండగా లోకమంతా ప్రశాంతంగా అత్యంత ఆనందముతో ఉన్నది నేను ఇవాళ ఇక్కడ ఎందుకు ముగిస్తున్నానంటే ఉపన్యాసాన్ని ఎప్పుడూ కూడా ఒక మంగళముతో ప్రారంభించి మంగళంతో పూర్తి చేయడం మంచిది ఇంకా నేను ఇది దాటాననుకోండి అనుకోండి వెంటనే అద్భుతమైన విషయాలు వచ్చేస్తాయి అవి ఆపడం కష్టం అసలు కలియుగం ఏమిటో కలియుగంలో ఎందుకు మనసు లాగుతుందో కలిపురుషుడు యొక్క ప్రభావం ఎలా ఉంటుందో పరీక్షిత్ స్థానాలు ఎక్కడిచ్చాడో ఆ రహస్యాలు బయటకు వస్తాయి అందుకని ఇవాళ ఈ మంగళం పరీక్షిత్తు పరమ సంతోషంగా పాలిస్తున్నాడు అంత నామం వింటేనే తొంగిపోయినటువంటి కృష్ణ కథలో మనం కృష్ణుడి గురించి స్తోత్రం చేయకుండా వెళ్ళిపోతే మనం దోషభూషిష్లమైపోండి అందుకని అందరం చక్కగా స్వామి నామం చెప్పి బయలుదేరుదాం మీరందరూ ఎంత విశాలమైన హృదయం ఉన్నవాళ్ళు ధూర్తుడు వీడి చెప్తే మేము విండం ఏమిటని ఉండదు ఫోన్ లేరా చెప్పాడు విందామని వింటారు మీ వంటి సంస్కారులకు నేను శిరస్సు ఉంచి నమస్కరించాలి ఇక్కడే ఉన్నాడండి ప్రతిష్ట జరిగినటువంటి గురువాయూరప్ప కృష్ణ భగవానుడు విని పొంగిపోవాలి నా బిడ్డలు ఎంత స్తోత్రం చేస్తున్నారు అని వసుదేవసుతం దేవం వసుమర్దనం దేవకీ పరమానందం कृष्णं वन्दे जगद्गुरुम् अतसी पुष्पसङ्काशम् <coughs> हारनूपुरशोभितम् रत्नकङ्कणकेयूरम् कृष्णं वन्दे जगद्गुरुम् मन्दारगन्धसंयुक्तम् चारुहासं चतुर्भुजम् బర్హి పింఛావూడాష్ణం వందే జగద్గరు ఉత్ఫుల్ల పద్మ్రాక్ష నీలజీమూత సన్నిభం యాదవాిరోం వందే జగద్గరు रुक्मिणी केळी संयुक्तं पीतांबर शिशोभितं आवप्त तुलसी गंधं कृष्णं वन्दे जगद्गुरुं गोपिकानां कुचद्वन्द्वं कुंकुमांकित वक्षसं श्रीनिकेतं महेश्वसाम कृष्णम् वन्दे जगद्गुरुम् श्रीवत्साकम् महोरस्कम् वनमालाविराजितम् शङ्खचक्रधरम् देवम् कृष्णम् वन्दे जगद्गुरुम् कृष्णाष्टकमिदम् पुण्यम् प्रातरुद्धायः पठेत् కోటి జన్మ కృతం పాపం మీకు చెప్పాలి ఇవాళ చెప్పినటువంటి ప్రసంగంలో ధృతరాష్ట్రుడు ఉత్తర దిక్కుకి వెళ్లిపోయినటువంటి సందర్భాన్ని విదురుడు ధృతరాష్ట్రుడితో మాట్లాడిన మాటల్ని పాండురాజు ధర్మరాజు మిగిలిన పాండవులు ఉత్తరాభిముఖులైన ఘట్టాన్ని ఎవరు విన్నారో జీవితంలో అటువంటి వారికి నిర్హేతుక కృపగా కృష్ణ పరమాత్మ తన పాదారవిందముల ఎందు భక్తిని కృప చేస్తాడు అని పోతన గారు ఇచ్చారు అంత మహోత్కృష్టమైనటువంటి ఘట్టం ఆ ఘట్టం చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం రేపు ప్రారంభమవుతుంది ఎందుకంటే ఇంకా రేపటి నుంచి ధర్మదేవత సాక్షాత్కరించి మాట్లాడుతుంది కలిపురుష ప్రవేశం నిజంగా మాటలు ఎలా ఉంటాయో మన జీవితాన్ని సెల్యులాయిడ్ మీద చూపిస్తారు పోతన గారి రేపు సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్